చేసి ఎన్ని లైట్లు వెలుగుతాయి మనం ఆన్ చేస్తే పవర్ వచ్చినప్పుడు. దీనికి 10 గంటలు బ్యాకప్ ఉంటుంది. దీంట్లో ఈ 3 వైర్లు 6 వైర్లు వస్తాయి. ఇది యాంటీనా, 2 బ్లాక్ వైర్లు వస్తాయి, రెండు బ్లాక్ వైర్లు వస్తాయి, 2 వైట్ వైర్లు వస్తాయి.
యాంటీనా పైన పెట్టుకోను, స్టార్టర్ పైన.
ఈ 3 6 వైబీ 6 వైబీ తీసుకొచ్చి 6 వైబీ చేసాం. ఇది సిటీ కాయలు అన్నమాట. ఈ సిటీ కాయలు ఒక ఫేస్కి ఏదో ఫేస్కి ఇచ్చుకోవచ్చు, మనం వై ఫేస్కి ఇచ్చినాం. ఈ 2 బ్లాక్ వైర్లు తీసుకొచ్చి ఇది ఒక వైర్ బ్లాక్ వైర్ ఇచ్చినాం, ఆ బటన్కు ఇది ఇచ్చినాం. ఈ లింక్ ఇక్కడ లూప్ తీసేసినాం, ఇదో ఈ లూప్ తీసేసినాం, ఈ లూప్ తీసేస్తాము.
ఆడ లూప్ ఉంటుంది, తీసేసాను. అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
ఈ 2 వైట్ వైర్లు, ఈ 2 వైట్ వైర్లు తీసుకొచ్చి ప్రివెంటర్ కనెక్షన్ అడిచేసినాం.
అది ప్రివెంటర్ కనెక్షన్ అది.
దీనికి తర్వాత ఇక్కడ SIM card installation, normal SIM, regular SIM, ఇక్కడ సిమ్ ఇన్స్టాల్ చేస్తాం. ఈ సిమ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత రైతు పొలంలో ఉండే రైతు మొబైల్ నుంచి ఈ నెంబర్కు 4 2 మెసేజ్ పంపిస్తాం. 2 2 2 2 మెసేజ్ పంపిస్తే ఈ నెంబరు రైతు నెంబరు యాక్టివేట్ అవుతుంది. రైతు నెంబర్ నుంచి ఈ నెంబర్కు ఫోన్ చేస్తానే 3 రింగులు అవుతుంది. 4వ రింగుకు మెసేజ్ చెప్తుంది, నీ మోటార్ ఆఫ్లో ఉంది అని, నీ మోటార్ బంద్లో ఉంది అని చెప్తుంది. అప్పుడు మనం నెంబర్ డైల్ 7 కొడితే అనే నెంబర్ మెసేజ్ కొడితే మోటార్ ఆన్ అవుతుంది,
మోటార్ ఆపుతుంది, స్టార్టర్ ఆన్ అవుతుంది.
తర్వాత మళ్ళీ గంట తర్వాత 2 గంటల తర్వాత మనం ఆఫ్ చేయాలనుకున్నాం అనుకో, అదే నెంబర్కి ఫోన్ చేసి 9 వస్తే మోటార్ ఆఫ్ అవుతుంది. ఇది యాంటీనా. యాంటీనా పొలంలో కొంచెం సిగ్నల్ తక్కువ ఉంటే పైకి అంత పైకి పెట్టుకోవచ్చు అది.
అంతే అంతేలే.
సో దీనికి ప్రివెంటర్ ఆటో స్టార్ట్ ఏం అవసరం లేదు, సరే.